తెలుగుదేశం పార్టీ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్కి కావాలనేసి మేము గత మూడు నెలలుగా తలనీళ్ళను అర్పించేదాని కోసం అర్పించినాము ఆయన ముఖ్యమంత్రి అదేవిధంగా జనసేన బీజేపీ కూటమితో నూట అరవై నాలుగు సీట్లు రాష్ట్రంలో అధికారం చేపట్టింది ఆయన పేద బడుగు ప్రజలకు ఎన్నడై సేవ చేసినాడు ఆయన రుణం తెచ్చుకునే దానికోసం మేము ఈరోజు కాణిపాటం వచ్చి తలనీలాలు సమర్పించి చంద్రబాబు నాయుడు పైన అదేవిధంగా మోడీ గారి జనసేన పవన్ కళ్యాణ్ పైన ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించి ఆయన రాష్ట్రానికి పేద పేద బడుగు బలహీన వర్గాలకి మంచి శ్రేయస్సుగా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని మేము ఆ కలివిగా వెంకటేశ్వర స్వామిని అదేవిధంగా వరసిద్ధి వినాయక స్వామిని ప్రార్థిస్తున్నాము జై హింద్ జై తెలుగుదేశం జై చంద్రబాబు నాయుడు